కాకినాడ జిల్లా పిఠాపురం నియోజకవర్గం యు. కొత్తపల్లి మండలం గోర్స పంచాయతీలో పిఠాపురం సంస్థానం వారు సీతారామస్వామి ఆలయం నూట యాభై ఏళ్ల క్రితం నిర్మించారు. ఆలయానికి ముప్పై రెండు ఎకరాల భూమి ఉన్నా సరే గుడి అర్చకులకు దేవాలయానికి ఎటువంటి ఆదాయం లేదు. గుడి శిథిలావస్థానికి చేరుకుంది. గ్రామస్తులు ఆందోళన చేస్తున్నారు.
నిర్మించింది పిఠాపురం సంస్థానం వారు దీన్ని నిర్మించారండి. దీనికి ముప్పై రెండు ఎకరాల భూమి సంస్థానం వారు ఇచ్చారు. అది దాని మీద రైతుల ఆక్రమణలోకి పోయి దేవాలయానికి ఒక రూపాయి ఆదాయం లేకుండా పోయిందండి. గ్రామస్తులు ఏదో చేతి సహాయం కొంచెం అది ఇవ్వడం ఇది ఇవ్వడం వల్ల ఆచార్య గారికి జీవనోపాధి అవుతుందండి. అంతకంటే ఏమీ లేదండి దీనికి. ఈ వేళ ఇది శిథిలావస్థకు వచ్చి పడిపోతుందండి. కొంచెం కొంచెం పిచ్చి పిచ్చుల కింద దిమ్మ దిమ్మల కింద పైనుంచి పడిపోతుందండి. గర్భగుడి పడిపోతుందండి, గాలిగోపురం కూడా పడిపోతుంది. దీనికి అధికారులు ఏమైనా న్యాయం చేస్తారని ఆలోచిస్తున్నాను.
మరి దేవాదాయ శాఖ ఏం పట్టించుకోవట్లేదండి.
దేవాలయ శాఖ అస్సలు పట్టించు కొన్ని వందల అప్లికేషన్ పెట్టారండి గ్రామస్తులు, అయినా ఇప్పటి వరకు అసలు పట్టించుకోలేదు వాళ్ళు.